పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం భక్తులు ఉండకూడని చోటు. మహాభక్తులు సైతము సాతానులో శోధనకు లోబడి దేవుని యొక్క కోపాన్ని చవిచూసిన వాళ్ళు కొంతమంది ఉంటే, మరికొంతమంది సాతాను బలహీనతలకు లోబడి కష్టాలు శ్రమలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు చూసినట్లయితే అబ్రహాము కల్దీయులు దేశంలో ఉంటూ దేవుని యొక్క మహిమను చూసి దేవుని పిలుపును అందుకొని ఉన్న అబ్రహాము, విశ్వాసానికి తండ్రిగా నిలబడిన అబ్రహాము ఎప్పుడైతే ఆ కల్దీయులు ఉన్న ప్రదేశంలో కరువు దాపరించిందో ఐగుప్తునకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఎప్పుడైతే ఐగుప్తునకు వెళ్ళాడో శోధనలో పడడానికి ఆస్కారం దొరికింది ప్రియులారా. ఎందుకంటే ఐగుప్తునకు వెళ్ళినప్పుడు ఆయన పరోరాజుని చూసి భయపడి అక్కడ వాళ్ళను చూసి తన భార్యను తన సోదరి అనమని చెబుతాడు. ఇక అనేక శ్రమలను అక్కడే అబ్రహాము అనుభవించవలసి వచ్చింది ఐగుప్తులో. కల్దీయులు ఉన్న చోట కరువు వచ్చిందని, కరువులో కూడా దేవుడు కాపాడుతాడని గట్టిగా విశ్వసించలేక ఆయన ఎప్పుడైతే ఐగుప్తు వెళ్ళాడో చింతలో పడ్డాడు, శోధనలో పడ్డాడు. మళ్ళా తిరిగి తన స్వదేశానికి రావడం మొదలుపెట్టాడు. ఇక భక్తులు ఉండకూడని రెండవ చోటు సో లోతు సోదోము ప్రాంతాన్ని ఎన్నుకోవడానికి కారణం, అబ్రహాం అడిగాడు, నీకు ఎంత ప్రాంతం కావాలో అంత ప్రాంతానికి వెళ్ళిపో అంటే కనుచూపు మేరలో పచ్చగా ఉన్న పైరు పచ్చ పైరు పచ్చగా కలకలలాడుతున్న సోదోము పట్టణాన్ని ఎన్నుకున్నాడు లోతు. అక్కడికి వెళ్ళి చూసినట్లయితే భక్తిహీనులు, దేవుని మీద నమ్మకం లేని వాళ్ళు, అవిశ్వాసుల మధ్యలో ఉంటూ అనేక శ్రమలను అనుభవించవలసి వచ్చింది. తను సంపాదించుకున్న కూడా ఆస్తిని కోల్పోవడం జరిగింది. అందుకే దేవుడు లోతును సోదోము నుండి కాపాడదలిచి తెల్లవారుజామునే వెళ్ళిపోమ్మని దేవదూతలకు చెప్పడం జరిగింది. అలా వెళ్ళిపోయినప్పుడు, అలా వెళ్ళిపోతున్న తరుణములో మనం చూసింది ఏంటంటే, లోతు భార్య ఆ పట్టణాన్ని విడిచిపెట్టలేక వెనక్కి తిరిగి చూసి ఉప్పు శిలగా మారిపోవడం. సో ఆ సోదోము గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకము చేత కుమ్మరించబడడం, ఇవన్నీ జరిగాయి. అందుకే లోతు సోదోములో ఉండకూడదు.
ఇక మూడవది, దావీదు మేడ మీద ఉండకూడదు. ఎందుకు మేడ మీద ఉండకూడదు అంటే తన ప్రజలందరూ యుద్ధం చేస్తున్నారు, తన సైన్యం యుద్ధం చేస్తుంటే దావీదు మేడ మీద పచారులు చేస్తూ ఆయన సోమరితనం ద్వారా పాపంలో పడిపోవడం చూస్తాం ప్రియులారా. ఈ రీతిగా ఒక్కొక్క భక్తుడు ఏ రీతిగా ఉండకూడదో మనం చూస్తున్నాం. ఇక యాకోబు షేకెము వెళ్ళి అన్ మొదటగా తన అన్నను మోస తండ్రిని మోసగించి అన్నను మోసగించి షేకెము వెళ్ళి తన మామ దగ్గర ఘోర వైఫల్యాలు చవిచూసాడు. తన మామ కూడా యాకోబుని మోసగించాడు. మనం అంటాం ఎవడు తీసుకున్న గోతులో వాడే పడుతుంటాడంటాం. అలాగైనప్పటికీ కూడా ఆ షేకెములోనే ఉండిపోయి అనేక శోధనలు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. దేవుడు బేతేలుకు వెళ్ళమని కోరినా బేతేలుకి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ద్వంద్వ జీవితం అక్కడ మనం చూస్తాం. అందుకే యాకోబు షేకెములో ఉండకూడదు. ఎక్కడ ఉండాలి? బేతేలులో ఉండాలి ప్రియులారా. ఇక ఈ రీతిగా చూసినట్లయితే యోనాని దేవుడు నినివే వెళ్ళమంటే తర్షీషుకు వెళ్ళే వాడనికి శ్రమలు కొని తెచ్చుకున్నాడు, కష్టాలు కొని తెచ్చుకున్నాడు, ఇబ్బందులు కొని తెచ్చుకున్నాడు ప్రియులారా. మనము కూడా దేవుడు ఎక్కడ ఉండకూడదని అనుకుంటామో, దేవుడు ఎక్కడ మనల్ని ఉండకూడదని అనుకుంటాడు అనుకుంటాడు మనం అక్కడికి వెళ్ళకూడదు ప్రియులారా. అందుకే మొదటి పేతురు మూడో అధ్యాయము, పేతురు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయము ఏడవ ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, కనుక మెలకువతో జాగరూకులై ఉండుడు, మీ శత్రువుకు సాతాను గర్జించుచున్న సింహం వలె తిరుగుచున్నది, ఎవరిని కబళింపజూచుచున్నది. యోబు నినివే వెళ్ళి ఉండవలసిన వాడు తర్షీష్ అనే ఓడలో ఉండకూడదు. అందువలనే అనేక శ్రమలు కష్టాలు అనుభవించాడు ప్రియులారా. ఇక ఏలియా జీవితాన్ని చూస్తే ఆయన యెజెబెలు రాణి అహాబు రాజుని కూడా దండించి, ఆయన యెజెబెలు రాణి ఆయన్ని చంపాలని చూసినప్పుడు పారిపోతూ పారిపోతూ బదరీ వృక్షం కింద ఉంది, నిరాశపడిపోయి నా ప్రాణాన్ని తీసుకోమంటాడు. కానీ దేవుడు దేవదూతను పంపి రొట్టెను నీటిని ఇచ్చిన తర్వాత తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అందుకే ఏలియా బదరీ వృక్షం కింద ఉండకూడదు అంటాం. ఆ బదరీ వృక్షం ఆయనకి నిరాశను ఏర్పరిచి తను చనిపోవాలని కోరికను ప్రేరేపించింది. భక్తులు ఉండకూడని చోట్లివి. అబ్రహాము ఐగుప్తులో ఉండకూడదు, లోతు సొదొమలో ఉండకూడదు, దావీదు మేడ మీద ఉండకూడదు, యాకోబు షెకెములో ఉండకూడదు, యోనా తర్షీష్ అనే ఓడలో ఉండకూడదు. వీళ్ళు ఉన్నందువలనే అనేక శ్రమలు శోధనలు అనుభవించారు. మన జీవితంలో దేవుడికి ఇష్టం లేని చోటులో ఉండి కష్టాలు తెచ్చుకోవద్దు. కావున ప్రియులారా, మనం అందరం కూడా దేవుడికి ఇష్టం లేని చోటుకు ఉండ ఉండకుండా ఉండడానికి అనుదినం కృషి చేద్దాం. దేవుని బిడ్డలుగా ఉందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున మిమ్మందరినీ ప్రభు ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.